But here the word of God says, remember not the former things, neither consider the things of old.
కానీ ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి అని ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది.
And 19th verse,
19వ వచనము,
behold, I will do a new thing.
యెషయా గ్రంథం 43:19, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా?
Now it shall spring forth.
ఇప్పుడే మొలుస్తుంది,
Shall ye not know?
మరి మీరు దాన్ని ఆలోచించరా?
It is a nice opportunity to know that what God is going to do.
దేవుడు ఏం చేయబోతున్నాడు అనే విషయం గ్రహించడం అనేది అది ఎంతో మంచి విషయం.
And God is reminding you,
దేవుడు నీకు జ్ఞాపకం చేస్తున్నారు
you have to sit with the Bible and think of it.
కాబట్టి నీవు దేవుని వాక్యంతో కూర్చి ఏంటి అనేది ఆయన ఎదుట విచారించగలగాలి.
What new thing He is going to do in my life.
ఆ విషయం గురించి ఆయన నా జీవితంలో ఏం చేయబోతున్నారు అని గ్రహించుకోవాలి.
You are praying, praying and praying for so many things. Always, every day you are just relaying the old cassette.
నీవు అన్ని వేళలా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నావు, ఆయా విషయాల నిమిత్తమై ప్రార్థిస్తూ ఉన్నావు, ఎల్లప్పుడూ వేసిన క్యాసెటే మళ్ళీ వేస్తూ ఉన్నావు.
Lord, do me that, Lord, do me that, old prayers only.
ప్రభువా ఇది నాకు ఇవ్వండి, అది నాకు ఇవ్వండి, అలాగా పాత ప్రార్థనలే కొనసాగుతూ ఉన్నాయి.
But if you <laughs> really pray
కానీ నువ్వు నిజంగా ప్రార్థిస్తే,
and ask God, Lord, what shall I pray?
దేవుణ్ణి అడిగినట్లయితే, ప్రభువా నేనేం ప్రార్థించాలి,
He will reveal the new things.
నాకు నూతనమైనటువంటి క్రియలను, నూతన విషయాలను కనపరచండి.
The Word of God says all things are passed away.
దేవుని వాక్యం అన్ని విషయాలు గతించిపోతాయి అని చెప్తుంది.
Yeah, you must mindful of the new things what are coming into your life.
కాబట్టి నీ జీవితంలో రాబోయే క్రొత్త విషయాలను నువ్వు గ్రహించుకోవాలి.
He is a God who will do always new things.
ఆయన అన్ని వేళలా నూతన క్రియలు చేసే దేవుడు.
You are fed up with old things.
నీవు ఆ పాత విషయాలను బట్టి విసిగెత్తిపోయావు.
Some of the things you don't want at all.
కొన్ని విషయాల గురించి అయితే నువ్వు అసలు వాటిని ఆశ పడలేదు.
But God will change your mind.
కానీ దేవుడు నీ మనసు మారుస్తారు.
He will give you a new heart.
ఆయన నీకు నూతన హృదయం ఇస్తారు.
I will take away the stony heart from you.
నీలో నుంచి రాతి హృదయాన్ని తీసివేస్తారు.
Old heart is so hard.
ఆ యొక్క పాత హృదయం ఎంతో కఠినతరమైన హృదయము, అది రాతి హృదయము.
It is a stony heart. So how many times God must rebuke you to leave that old sin?
ఎన్ని మార్లు దేవుడు నిన్ను ఆ పాత పాపాన్ని విడిచిపెట్టు అని చెప్పినా
But you are not able to leave it.
నీవు దాన్ని విడిచిపెట్టలేకపోయావు.
But now, He wants to do a new thing.
కానీ ఈ సమయంలో దేవుడు నీలో నూతన క్రియ చేయాలనుకుంటున్నాడు.
The first thing is a new heart.
మొట్టమొదట ఆయన చేయాలనుకుంటున్న నూతన క్రియ నీ హృదయమే.
Ask God for a new heart.
దేవుణ్ణి అడుగు, నూతన హృదయం కొరకు దేవుణ్ణి అడుగు.
Lord, How Lord, I must suffer with this old heart.
ప్రభువా, ఎంతకాలము నేను ఈ పాత హృదయంతో బాధపడాలి అని అడగాలి.
God wants to give you life and life abundant.
దేవుడు సమృద్ధి అయిన జీవాన్ని నీకు ఇస్తారు.
John 10th chapter and verse 10.
యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనము.
Yeah.
గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
Yeah, why Jesus came into this world?
యేసుక్రీస్తు ఈ లోకంలోనికి ఎందుకు వచ్చారు?
To give life
జీవమునివ్వడానికి, గొర్రెలకు జీవం ఇవ్వటం,
to the sheep and also life abundant.
అదే రీతిగా సమృద్ధి అయినటువంటి జీవం ఇవ్వడానికి.
The devil does not want you to get that new life.
కానీ సాతాను నువ్వు అలాంటి నూతన జీవితం పొందుకోవడం ఇష్టం లేదు.
It's because of your sin, your heart has become so hard.
అది కేవలము నీవు నీ హృదయంలో ఉంచుకున్న పాపాన్ని బట్టి నీ హృదయం కఠినమైపోతూ వస్తా.
What did David do?
మరి దావీదు ఏం చేస్తున్నాడు?
He confessed the sins of his youth also.
అతడు తన బాల్య దినపు పాపములను కూడా ఒప్పుకుంటున్నాడు.
Yeah, you are not able to confess the sins of your youth.
కానీ నీవు నీ బాల్య దినపు పాపములను ఒప్పుకోవట్లేదు.
That's why you are becoming darker and darker and darker.
అందుకే మరింత మరింత చీకటిమయంగా నువ్వు అవుతా ఉన్నావు.
You are not able to understand anything.
ఏది కూడా అర్థం చేసుకోలేని పరిస్థితిలో
You are weak to leave your sin.
నీ పాపమును విడిచిపెట్టడానికి నీవు బలహీనుడుగా అవుతున్నావు.
The devil has made you weaker and weaker.
సాతాను నిన్ను మరి ఎక్కువగా బలహీనులుగా చేస్తా ఉంది.
And he is not allowing you to confess your sin.
సాతాను నీ పాపము ఒప్పుకొనకుండా ఆపుతా ఉన్నాడు.
The devil is not allowing you to confess the sins of your youth.
నీ బాల్య దినపు పాపములను ఒప్పుకొనకుండా సాతాను అనుమతించట్లేదు.
You think I need not confess.
నేను ఒప్పుకోవాల్సిన అవసరం లేదులే అవన్నీ అని అనుకుంటున్నావు.
Only when you start confessing,
నీవు ఒప్పుకోవడం ఆరంభిస్తేనే
then light begins to glow in you.
ఆ జీవం అనేది నీలోనికి రాగలుగుతుంది.
Let us turn to Proverbs 28th chapter
సామెతలు 28వ అధ్యాయం చూద్దాము, 13వ వచనము.
and verse 13.
అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును.
You want the light to shine upon you.
మరి ఆయన తన వెలుగుని పైన ప్రకాశింపజేయాలనుకుంటున్నారు.
If you want the light of God to enter into your heart,
దేవుని యొక్క వెలుగుని హృదయంలోనికి రావడానికి నువ్వు ఆశపడాలి.
you must confess your sin.
నీవు ఖచ్చితంగా నీ పాపాలు ఒప్పుకోవాలి.
You are pretending that there are no sins in you.
కానీ నీవు మాత్రం నాలో ఎలాంటి పాపాలు లేవు అన్నట్టుగా నటిస్తున్నావు.
So you are becoming darker and darker.
ఆ రీతిగా నువ్వు మరీ ఎక్కువ చీకటిమయమవుతున్నావు.
You don't have the wisdom of God.
దేవుని జ్ఞానం నీకు లేదు.
Leave that sin and pray and confess your sins.
ఆ పాపాన్ని ఒప్పుకో, విడిచిపెట్టు, ప్రార్థన చెయ్యి.
The word of God says you cannot see success unless you confess your sins.
దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు నీ పాపము ఒప్పుకుంటే తప్పితే నీవు విజయం చూడలేవు అని.
Some of you people, they are just prolonging your life without confessing your sin.
మీలో కొంతమంది మీ జీవిత దినాలను కొనసాగిస్తూ ఉన్నారు, పాపాలు మాత్రం ఒప్పుకోకుండా.
You don't want to confess your sin.
నీ పాపములను ఒప్పుకోవడమే నీకు ఇష్టం లేదు.
That is a great hurdle.
అది గొప్ప ఆటంకము, ప్రమాదం.
Yeah, that's why there is no revival.
కాబట్టే ఉజ్జీవం లేదు.
Why there is no revival?
ఎందుకు ఉజ్జీవం ఉండలేదు?
You people are not obeying the word of God.
మీరు దేవుని వాక్యానికి విధేయత చూపించడం లేదు.
You are not confessing your sins.
నీ పాపములను నీవు ఒప్పుకోవడం లేదు.
You want to do any great thing.
నువ్వు ఏ గొప్ప పని చేయాలనుకున్నా ఎంతో పెద్ద పెద్ద కార్యాలు చేస్తూ ఉన్నావు.
Big, big things you are doing. You think I am doing this, I am doing that.
నేను ఇది చేస్తున్నాను, లేకపోతే ఆ పని చేస్తున్నాను అనుకుంటున్నావు.
I am doing heavy work.
నేను ఎంతో భారమైన పనులు చేస్తున్నాను.
Even the midnight also I am doing this heavier works.
అర్ధరాత్రి సమయాల్లో సైతము ఎంతో భారమైన పనులు నేను చేస్తూ ఉన్నాను.
You think your God is pleased with that?
అందుని బట్టి దేవుడు సంతోషంగా ఉన్నాడు అని తలంటున్నావు.
Not at all, not at all.
కానీ ఎంత మాత్రం కాదు.
First, in order to get the new life, you must get a new heart.
మొట్టమొదటగా నూతనమైన జీవితాన్ని పొందుకోవడం కొరకు నువ్వు నూతన హృదయాన్ని పొందుకోవాలి.
It is the word of God. It is the word of God.
అది దేవుని వాక్కు.
Even the sins of your youth,
నీ బాల్యకాల పాపములు కూడా
how you are committing sins
ఏ రీతిగా నీ పాపం చేస్తూ ఉండేవి,
without the knowledge of others, and you are entertaining the sins forced by the devil.
ఇతరులకెవరికీ తెలియకుండా నీవు పాపము జరిగిస్తున్నటువంటి పరిస్థితులంతటినీ కూడా,
You confess all your secret sins.
నీ రహస్య పాపములన్నిటినీ కూడా నువ్వు ఒప్పుకోవాలి.
Then God will open up the spiritual life.
అప్పుడు దేవుడు నీ ఆత్మీయ జీవితాన్ని తెరుస్తారు.
You don't have spiritual life.
కానీ నీకు నీ ఆత్మీయ జీవితమే లేదు.
You are zero in spiritual life.
ఆత్మీయ జీవితంలో శూన్యంగా ఉన్నావు.
You don't have fellowship with God.
దేవునితో నీకు సహవాసమే లేదు.
God is light.
దేవుడు వెలుగై ఉన్నారు.
If you want to walk with Him,
నీవు ఆయనతో కలిసి నడవాలంటే నీవు వెలుగు కలిగి ఉండాలి.
you must have light. Because you are dark in your sacred life.
ఎందుకంటే నీ రహస్య జీవితంలో చీకటిగా నువ్వు ఉన్నావు.
You are loving sin.
నీవు పాపాన్ని ప్రేమిస్తున్నావు.
You are prolonging in sin.
నీవు పాపంలో కొనసాగుతూ ఉన్నావు.
You don't have any mind to open up your heart.
నీ హృదయాన్ని తెరవాలి అనే మనసే లేదు.
Your heart has become so hard.
ఆ రీతిగా నీ హృదయం ఎంతో కఠినమయ్యింది.
Your heart has become like stone.
అది రాతి గుండె వలె అయ్యింది.
You don't want to uncover your heart.
నీ హృదయాన్ని నీవు తెరవాలి అనుకోవడం లేదు.
That is the mistake in you.
అదే నీలో ఉన్న తప్పు.
A sensible man watches
యథార్థవంతుడు తన యొక్క మార్గములను కనిపెడతాడు.
and then prepares his heart.
అదే అలా కనిపెట్టుకుంటూ తన మార్గముల విషయమై తన హృదయాన్ని సిద్ధపరచుకుంటూ ఉంటాడు.
You will watch whether there is any sin in your heart.
కాబట్టి నీ హృదయాన్ని నువ్వు గ్రహించుకోవాలి, ఏదైనా పాపం ఉందా నా నడకలో అని.
If you don't watch your heart,
నీ హృదయాన్ని నువ్వు గ్రహించుకోకుండా చూడకుండా,
with a bad heart, you cannot have a new life.
చెడ్డ హృదయం కలిగి నీవు ఒక నూతన జీవితాన్ని ఏమాత్రం కలిగి ఉండలేవు.
God is going to do a great thing in your life.
దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయాలనుకుంటున్నారు.
God is going to do a new thing in all our lives.
మన జీవితాల్లో దేవుడు నూతన కార్యములు చేయాలనుకుంటున్నారు.
God